Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods.
ఈరోజు మన వీడియోలో రాగి పిండితో చేసుకునే ఒక మంచి హెల్తీ రెసిపీని చూద్దాం. రాగులు అనేవి ఆరోగ్యానికి చాలా మంచివి కాబట్టి ఇలా రాగి పిండితో ఏదో ఒక రకంగా మనం ఇలా చేసుకొని తిన్నట్లయితే ఎముకలు దృఢంగా ఉంటాయి. వీటిని ఒక నాలుగైదు రోజుల వరకైనా నిల్వ ఉంచుకోవచ్చు. ఇలా చేసి పెట్టి స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే స్నాక్స్గానైనా కూడా పెట్టవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ముందుగా ఇలా ఒక పెద్ద ప్లేట్లోకి ఒకటిన్నర కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. అలాగే అరకప్పు రాగి పిండిని తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసి అంతా ఓసారి ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ మెత్తని చపాతీ పిండిలా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ విధంగా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం ఈ పిండిని ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుంది ఈ స్వీట్ అనేది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టి ఇలా పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత ఇందులోకి బెల్లాన్ని కట్ చేసుకుందాం. ఈ బెల్లం అనేది ఇలా కాస్త జిగురుగా ఉండే బెల్లాన్ని తీసుకోండి. అప్పుడు ఈ స్వీటు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బెల్లాన్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా పిండి కూడా కాస్త నానింది. ఇప్పుడు ఇలా చిన్న చిన్న పిండి ముద్దల్లా చేసుకోవాలి. వీటిని ఈ విధంగా సాఫ్ట్గా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా చపాతీ చేసే పీటపైకి కాస్త పొడిపిండిని వేసుకుంటూ ఇలా చపాతీలా చేసుకోవాలి.
చపాతీలా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతావన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి వీటిని కాల్చుకోవడానికి పెనం పెట్టుకుందాం. ఇలా పెనం వేడైన తర్వాత మనం చేసి పెట్టుకున్న చపాతీలను వేసి కాల్చుకోవాలి. ఇలా ఒక సైడు కాలిన తర్వాత రెండో సైడుకి తిప్పి వేసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఆ తర్వాత మరలా ఒక వైపు తిప్పేసి మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఇలా రెండు వైపులా వేసుకొని ఈ చపాతీలను బాగా కాల్చుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కాల్చుకోవాలి. అలా అయితే లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. ఇలా మిగతా చపాతీలను కూడా ఇదే విధంగా కాల్చుకోవాలి. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా కాల్చుకున్న తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత వీటిని కాస్త బరకగా మిక్సీ పట్టుకుందాం. మరీ మెత్తని పౌడర్లా పట్టుకోవాల్సిన అవసరం లేదు, కాస్త కోర్సుగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. మనం ఒకటిన్నర కప్పు గోధుమ పిండి, అరకప్పు రాగి పిండి, మొత్తం రెండు కప్పులు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. ఇందులోకి కాస్త దొడ్డు చక్కెరను వేసుకోవాలి. ఇది వేసుకోవడం ద్వారా ఈ స్వీట్కి షైనింగ్ వస్తుంది. మీరు వద్దనుకుంటే ఈ చక్కెరని స్కిప్ చేయవచ్చు. దీనిని కూడా కాస్త మిక్సీ పట్టుకుందాం. మరీ మెత్తగా అవసరం లేదు, కాస్త బరకగానే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఆ తర్వాత ఇందులోకి పావు స్పూన్ వరకు ఇలాచి పొడి వేసుకోవాలి. అలాగే అర స్పూన్ వరకు సోంపును కూడా వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కాస్త నెయ్యిని కూడా ఈ టైంలో వేసి అంతా కలుపుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యి ఏమీ వాడడం లేదు, ఇలా సోంపును ఇలాచి పౌడర్ మాత్రమే వేసాను. వీటన్నింటినీ ఇలా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న లడ్డూల్లా చేసుకోవాలి. ఇందులోకి మనం నెయ్యి ఇందులోకి మనం నెయ్యి వేయకున్నా కూడా లడ్డూల్లా చేయడం చాలా ఈజీగా వస్తుంది.
చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. చూడండి, అన్ని లడ్డూలు కూడా చాలా బాగా వచ్చాయి. ఇలా ఒకసారి చేసుకొని పెట్టుకున్నట్లయితే ఒక నాలుగైదు రోజుల వరకైనా నిల్వ ఉంటాయి. అంతే అండి, ఎంతో ఈజీగా అప్పటికప్పుడు చేసుకునే ఈ స్వీట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.